హాయ్ అండి, welcome back to Praveenas world. ఈరోజు మా ఇంట్లో మునగాకు కోస్తున్నామండి. ఊరికి తీసుకెళ్ళడానికి, బెంగళూరుకి తీసుకెళ్ళాలి. అక్కడైతే డబ్బులు పెట్టి కొనుక్కోవాలండి. పల్లెటూరులో అయితే ఫ్రీగా వచ్చేస్తాయి, హెల్తీగా. అట్లాంటిది హెల్తీ మరియు మనకి ఏ మందులు వేయకుండా న్యాచురల్గా ఆర్గానిక్గా దొరుకుతుంది. మంచిదండి మునగాకు హెల్త్కి. మీకు మీ ఇంట్లో తప్పకుండా మునగ చెట్టు పెంచుకోండి. పల్లెటూరులో ఉంటే కనుక ఖచ్చితంగా పెంచుకోండి మునగాకండి. మునక్కాయలైనా మునగాకైనా చాలా మంచిదండి. పిల్లలకు కూడా మనం అప్పుడప్పుడు తినిపిస్తుంటే వాళ్ళు ఇలాంటి రుచులకు అలవాటు పడు పడిపోతారు. ఎందుకంటే కొంచెం చేదు ఉంటుంది కాబట్టి పిల్లలు ఇష్టపడరు. దాంట్లోకి ఏ కారపొడి వాడాలి, ఎట్లా చేసుకోవాలి నేను తర్వాత వీడియోలో పోస్ట్ చేస్తానండి. మునగాకు ప్రాసెస్ ఎలా చేసుకోవాలో ఈజీ ప్రాసెసేనండి. మునగాకు తాళింపు అనేది చేసుకోవడం చాలా మంచిది కాబట్టి హెల్త్కి మీకు మీకు అవైలబుల్గా మీకు దొరికితే మాత్రం ఖచ్చితంగా వండుకొని తినండి, చాలా మంచిది. పల్లెటూరులో అయితే తప్పనిసరిగా ఇంట్లో ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. Bye friends.